హలో అందరికీ, ఈరోజు చిక్కుడుకాయ తాలింపు ఎలా. ఫస్ట్గా చిక్కుడుకాయలు మంచిగా ఉండేటివి తీసుకొని వాటిని బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చూసుకోవాలండి, పురుగులు ఏమన్నా ఉన్నాయేమో. దాని తర్వాత నీళ్ళల్లో బాగా వాష్ చేసేసుకొని చిక్కుడుకాయని ఉడకబెట్టుకోవాలి. కొంచెం పసుపు, ఉప్పు, నీళ్ళేసి కొంచెం బాగా ఉడకబెట్టుకోవాలి. దాని తర్వాత ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి దాంట్లో పోపుకు కావాల్సిన కరివేపాకు, తెల్లగడ్డ, మంచిపప్పు అవి వేసుకొని ఉడకబెట్టేసుకున్న చిక్కుడుకాయలు ఎత్తి వేసేసుకోవాలి.
ఎప్పుడు పిలిచినా అందుబాటులో ఉండాలని చెప్పి ఇప్పటికే IT శాఖ అధికారులు నిర్మాత దిల్ రాజుకు చెప్పారు. IT కార్యాలయం.
బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు, మిరప్పొడి, ధనియాల పొడి కొంచెం వేసి కొంచెం బాగా కలుపుకోవాలి. దాని తర్వాత శనక్కాయ పప్పుల పొడి అండి. శనక్కాయలు ఏం చేసి పొడి కొట్టుకుంటాం కదా, ఆ పప్పుల పొడిని వేసి కలుపుకునేసి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత దించుకుంటే సరిపోతుంది.